ఏమైంది మీకు? కాలు కాలు మొత్తం లేదా?
యాక్సిడెంట్.
ఇదేటి లేదండి, ఈ ఒక పక్కే, ఈ మొత్తం ఇది పార్టే లేదు.
అయ్యో! ఎలా జరిగింది యాక్సిడెంట్?
ఒక మైనర్ అబ్బాయి ట్రాక్టర్తో గుద్దేసి, వాడు గుద్దేసి, సో నేను ఎప్పుడైతే అరిచానో మళ్ళీ వాడు వెనక్కి వచ్చాడు.
మళ్ళీ వచ్చి గుద్దారా?
మళ్ళీ వచ్చి ఆ బ్లేడ్ కొట్టి
రెండోసారి ఆయన రావడం వల్ల మీకు ఇన్సిడెంట్ జరిగింది.
వాడు గుద్దేసి అలా వెళ్ళిపోతే ఎవరికి ఏమవ్వదు.
ఏది? తిను కూడా ప్రాణాలతో ఉండునా? నమస్తే అండి. నమస్తే. మీ పేరు?
లోకేష్.
లోకేష్. మీ పేరు?
లక్ష్మి.
లక్ష్మి గారు. ఏమైంది మీకు కాలు?
యాక్సిడెంట్
ఎప్పుడైంది?
జనవరి 29,
29th అంటే ఈ ఇయరేనా?
22 పండగ తర్వాత
22లో. అంటే ఎలా జరిగింది యాక్సిడెంట్?
నుంచి మా మాయ, నేను, ఇంకొక అబ్బాయి మెడికల్ కోసం వెళ్ళాం. అంటే మా మాయ డాక్టర్ అనమాట. సో ఒడిస్సా వెళ్ళాం 6:30 ఆ టైంకి. అటు నుంచి వస్తున్నప్పుడు నుంచి ఒక మైనర్ అబ్బాయి ట్రాక్టర్తో గుద్దేసి,
మీరు బండి మీద ఉన్నారా? ముగ్గురు మీరు త్రిబుల్సా? ట్రాక్టర్ అబ్బాయి డ్రైవ్ చేస్తున్నారా?
బ్లేడ్ ట్రాక్టర్ ఉంటుంది,
బ్లేడ్ ట్రాక్టరా?
వెనక్కి బ్లేడ్స్ ఉంటాయి దున్నినప్పుడు, అది వాడు గుద్దేసి నేను ఇదనమాట, నేను మధ్యలో ఉండిపోయాను.
ఓకే. ఓకే.
మధ్యన నేను వెనక్కున్న అబ్బాయి తుల్లిపోయాడు, వాడికేం అవ్వలే.
ఓహో! మీరు మధ్యలో ఉన్నారు.
మా మాయ నేను ముందుకు పడిపోయాను, మా మాయ నా వెనక్కి పడిపోయాడు, పక్క పక్క మా మాయ మీద బండి ఉండిపోయాడు,
ఓహ్! తనకేమైనా అయిందా?
చనిపోయాడు.
తను చనిపోయాడా ఏకంగా? అయ్యో!
సో నేను అరిస్తాను అనమాట. ఫస్ట్ ఏం అవ్వలేదు, ఈ రైట్ లెగ్ అక్కడ విరిగితే బోన్ విరుగుతుంది అంతే. సో నేను ఎప్పుడైతే అరిచానో మళ్ళీ వాడు వెనక్కి వచ్చాడు.
మళ్ళీ వచ్చి గుద్దారా?
మళ్ళీ వచ్చి ఆ బ్లేడ్ కొట్టి
రెండోసారి ఆయన రావడం వల్ల మీకు ఇన్సిడెంట్ జరిగింది.
వాడు గుద్దేసి అలా వెళ్ళిపోతే ఎవరికి ఏమవ్వదు.
ఏది? తిను కూడా ప్రాణాలతో ఉండునా మీ మామయ్య? అంటే రెండోసారి తన మీదకి ఎక్కిపోయిందా?
నాకు గుద్దేశాడు, మళ్ళీ మా మాయ వెనక్కి వెళ్ళి మాయకి బ్లేడ్ ఎలా దూరం
మీకేమో కాళ్ళు కాళ్ళు మొత్తం లేదా?
ఈ మొత్తం పిర్రలు కలిపి లేదండి, బోన్ కలిపి లేదు.
అవునా? ఇక్కడ వరకు లేదా?
బోన్ బోర్డు
మీకు ఎక్కడ తగిలింది బ్లేడు?
ఇదేటి లేదండి. ఈ ఒక పక్కే.
అయ్యో!
ఈ మొత్తం ఇది పార్టే లేదు.
మీరేం చదువుకున్నారు?
నేను చెన్నైలో బీటెక్ చేస్తాను.
చేస్తున్నారు ఇప్పుడు?
అంటే యాక్సిడెంట్ అయిన తర్వాత తిరగలేదు మరి.
ఓహో! అప్పుడు చదువుకున్నారా? ఇప్పుడు ఆగిపోయారు.
అయిపోయింది.
ఏ ఇయర్ బీటెక్ ఆపేశారు? అప్పట్లో ఏ ఇయర్‌లో రన్నింగ్‌లో ఉన్నారు?
Second year
అప్పుడు సెకండ్ ఇయరా? బీటెక్ ఏంటి?
BTech computer science.
ఇంకో 2 ఇయర్స్ ఆగిపోయింది. ఇప్పటికి అయిపోవాల్సిందేమో కదా!
అయిపోయింది.
హ్మ్.
అయిపోయింది మొన్న క్యాంపస్ ఇంటర్వ్యూలో అయిపోయింది.
హ్మ్. హ్మ్. అవును. అయిపోతే. ఎన్ని రోజులు మీరు బెడ్ పైన ఉన్నారు?
అక్కడ హాస్పిటల్లో కేజీహెచ్లో 50 డేస్ ఉంది.
హ్మ్. వైజాగ్‌లోనా? 50 రోజులు ఉన్నారు. 2 నెలలు. హ్మ్.
ఫస్ట్ 8 మంత్స్ ఉండాలని చెప్పారు.
హ్మ్.
ఫస్ట్ వెళ్ళగానే మార్చురీలో వేస్తారు.
అయ్యో! హ్మ్. అంటే తను చనిపోయారు కదా! మీరు అట్లానా?
మా ఆయనే వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయారు. మా ఆయన కేజీహెచ్కి వస్తే ఏమో చెప్పలేం, ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళారు.
ఆహా! ఆ! ఆ!
వాళ్ళు ఏం ట్రీట్మెంట్ చేయలేదని అంటుంటారు. మరి ఏమైంది తెలియదు.
హ్మ్.
నేను కేజీహెచ్కి వెళ్ళాను.
హ్మ్.
జూనియర్ డాక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏమన్నారంటే వేస్ట్ తీసుకొచ్చారు ఇక్కడికి, నాకు బ్లడ్ లేదు, నాకు 1 యూనిట్ ఉంది,
హ్మ్. ఎవరిని మిమ్మల్నా? ఆ! ఆ! అప్పటికి పోయింది.
అక్కడే పోయింది.
హ్మ్.
ఇక్కడ పార్వతీపురం మా హాస్పిటల్కు, లోకల్ హాస్పిటల్కి వచ్చేసరికి 2 యూనిట్స్ ఉంది.
హ్మ్.
ఇక్కడి నుంచి వైజాగ్ వెళ్ళేసరికి 1 యూనిట్ అయిపోయింది.
అవును. అక్కడ నుండి ఇక్కడ 4 hours, 5 hours journey కదా ఇక్కడ నుండి.
బ్లడ్స్ ప్యాకెట్స్ అయితే ఉన్నాయి కానీ ఎక్కాలి కదా, వెయిన్స్ అన్నీ బ్లాక్ అయిపోయాయి. ఓ మేడం వల్లే బతికాం, మేడం లేకపోతే ఈరోజు మరి
హ్మ్. మీరు లేరు. హ్మ్. ఏం చేశారు ఆవిడ?
ఆవిడే మొత్తం ట్రీట్మెంట్ ఫస్ట్ నుంచి.
ఆహాహా!
ఇప్పుడు మా అమ్మ నాకు ఎలా చూసుకుంటుందో అలా చూసుకుంటారు.
హ్మ్.
అన్నీ తెచ్చేవారు తినడానికి అన్నీ.
హుహుహు.
క్లీన్ చేయడం అన్నీ ఆవిడొచ్చి బాగా చేసేవారు.
హ్మ్.
డ్రెస్సింగ్
హ్మ్.
డే బై డే చేస్తారు కదా ఎవరికైనా, నాకు రోజుకే 3 టైమ్స్ చేసేవారు.
హ్మ్. అబ్బా! హ్మ్. అన్ని సార్లు చేయొచ్చా?
రాత్రి
అన్ని సార్లు చేయొచ్చా?
మరి తగ్గాలంటే అలా చేయాలంట మరి.
చేయాలా? హుహుహు.
ఆవిడే చేసేవారు. నైట్ 12 అప్పుడైనా వచ్చి చేసేవారు.
హ్మ్.
నైట్ 2 అప్పుడు 3 అప్పుడు పెయిన్ ఏమైనా వస్తే కాల్ చేస్తే వచ్చేవారు.
హ్మ్.
కిటికీలు కాదండి అప్పుడు. అంటే బతుకుతాడో లేదో అన్నట్టుంది.
క్రిటికల్ సిట్యుయేషనా? హ్మ్. హ్మ్.
చెప్పేసారు ఆళ్ళప్పుడే.
హ్మ్.
చెప్పలేమన్నారు.
మీరేం చేస్తారండి?
దేవుడి దయ వల్ల.
కూరగాయల వ్యాపారమేనా?
తెచ్చుకో.
ఇంట్లోనేనా? ఇదే ఇల్లా? ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు మీరు ఇక్కడ?
మేమా?
10 ఏళ్ళ నుంచి ఇక్కడ ఉంటున్నారు.
ఇక్కడే ఉంటాం.
ఎందుకు ఏదో ఒకటి ఒక రేకులు లాంటిదన్నా వేసుకోవాల్సిందిగా?
<chuckles> ఏసుకోలేదండి.
లోపల
వ్యాపారం బాగానే ఉంటుందా?
ఆ!
డైలీ సరిపోద్దా?
పర్వాలేదు. హ్మ్. పర్వాలేదు తినడానికి. అలా.
ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు మీరు కూరగాయలు?
పార్పరం.
పార్వతీపురం నుంచి రైతుల దగ్గర తీసుకుంటారా?
హ్మ్. అదే కొనుక్కొని ఆళ్ళ దగ్గర తెచ్చుకోవాలి.
అవునవును. ఇప్పుడు నీ సంగతి ఏంటి నాన్న లోకేష్? మీ వయసు 22 23?
22 ఉంది.
22. సో నెక్స్ట్ ఏమనుకుంటున్నారు మీరు?
నేనేమనుకోవడం ఏంటి, నా స్టడీ పోయింది కదా, చూడాలి.
అవును.
డిగ్రీ ఉంటే కానీ ఏం రాదు. ఫస్ట్ డిగ్రీ మీద
ఇంటర్ ఏంటి మీరు?
Inter MPC.
MPC. BTech ఎందుకు చేయాలనుకున్నారు? నెక్స్ట్ మీ ప్లాన్?
అదే నా చిన్నప్పుడు ఇంజనీర్ అవ్వాలని డ్రీమ్.
ఇంజనీర్ అవ్వాలని. ఓకే. సో ఇప్పుడు చదవాలంటే చదువుకోవచ్చు మళ్ళీ. అంటే మీరు నార్మల్గా సింగిల్గా నడవటం కుదురుతుందా? ఏదైనా కర్ర సహాయంతో,
హ్మ్. పట్టుకోను.
స్టిక్తో అలా స్టాండ్తో కాకుండా స్టిక్తో అట్లా నడవటానికి కుదురుదా?
స్టిక్తో నడవలే,
నడవలేరు. టోటల్గా ఒకటే కాలు కాబట్టి సపోర్ట్ ఉండాలి.
ఎవరైనా ఒక హెల్ప్ ఉంటే నడుస్తాను.
అవును. సైకిల్ మీకు బైక్ డ్రైవింగ్ అవి వచ్చా? సైకిల్ అలా ఉన్నా కూడా మీకు వీలవుతుందేమో, అంటే మోటార్ సైకిల్ టైప్లో. ఎలక్ట్రికల్ది కూడా వస్తుంది.
తెలుసు.
ఎలక్ట్రికల్ది అయినా అది మీకు ఎక్కువే అవుతుంది నాన్న. 3 చక్రాస్దే మోటార్ది వస్తుంది అనమాట. మోటార్ది 3 చక్రాస్ ఉంటాయి.
ఇప్పుడు స్కూటీ ఉంది కదండి, దానికి ఇంకో 2000 పెడతాంగా, అది వదిలే
అది చేయగలుగుతారు. ఎప్పుడైనా ట్రై చేశారా ఈ మధ్యకాలంలో?
హ్మ్. లేదు.
తీసాను బండి.
బండి తీసారా? సో నెక్స్ట్ ఏమనుకుంటున్నారు మరి? చదువుదాం అనుకుంటున్నారా లేకపోతే ఇక్కడ అలానే, లేకపోతే ఏంటి ఏం చేయాలనుకుంటున్నారు?
లేదు, చదువుతాను.
ఏది జరిగినా కూడా ఇక్కడి నుంచే నీ అసలైన ప్రయత్నాలు చేయగలిగితే, చేసి చూపిస్తే, మీరు చదివి నార్మల్గా చదివి పాస్ అయితే ఏం కాదు, మీరేంటో ఇక్కడి నుంచి చూపించారనుకో, అప్పుడు మీలో ఉన్న లోపాలు ఏవి కనబడవు. మీ టాలెంట్ మాత్రం బయటకు తీసుకోగలిగి ఆ టాలెంట్ నిరూపించుకుంటే మీ శక్తి ప్రపంచానికి కనిపిస్తుంది. సో అది యావరేజ్ స్టూడెంట్ లాగా చదివిస్తే ఏమి ఉండదు, వస్తుంది నార్మల్గా ఏదో ఒక ఉద్యోగం వస్తుంది, రాకుండా ఏమి ఉండదు.
అదే.
ఎందుకంటే కాలుకి దెబ్బ తగిలింది, చేతులు బ్రెయిన్ అంతా బాగానే ఉన్నాయి. అఫ్కోర్స్ కాలు లేకపోతే నడవడం చాలా కష్టం, కానీ ఇప్పుడు లిఫ్ట్లు ఉంటే ఓకే, మిగతా స్టెప్స్ అవన్నీ ఎక్కాలంటే అంటే అది సెకండరీ. కానీ టాలెంట్ ఉందనుకోండి, వాళ్ళే మనల్ని తీసుకొని వెళ్ళి తీసుకొచ్చేయడం అవన్నీ చేస్తారు. మీరేం చేయాలనుకుంటున్నారని అడుగుతున్నా.
నేనా నా డ్రీమ్ ఫస్ట్ మా ఇల్లు కట్టాలి.
ఇల్లు కట్టడం ఓకే, మంచిది, మంచి ఆలోచనే. ఇల్లు కట్టాలి, పేరెంట్స్ని చూసుకోవాలి, ఈ ఆలోచన మంచిదే. నీ లైఫ్కి నేను ఏంటి అని అడుగుతున్నాను, మీ లైఫ్లో మీరు ఏం చేయాలనుకుంటున్నారు అని అడుగుతున్నాను.
నా లైఫ్ సెకండరీ అండి. ఫస్ట్
చదువుకోవాలి.
ఇదంతా సెట్ అయితే తర్వాత నా లైఫ్,
ఏదంతా సెట్ అవ్వాలి?
మా పేరెంట్స్
ముందు చదువుకోవాలి కదా!
నా లైఫ్కి ఏముంది, అన్నీ అయిపోయి
అన్నీ ఏం అవ్వలేదు, ఏం అవ్వలేదు, ఇంకా ఏం అవ్వలేదు,
ఏం అవ్వలేదులేండి, ఏం అవ్వలేదు కాబట్టి నేను ఉన్నాను ఇక్కడ.
ఏం అవ్వలేదు. ఓకే, కొంచెం డ్యామేజ్ అవ్వడం ఎవరికైనా లైఫ్లో ఏదో ఒక పార్ట్ డ్యామేజ్ అవుతుంది, ఓకేనా? ప్రతి కాళ్ళు చేతులు బాగా ఉన్న వాళ్ళకి అందరు పర్ఫెక్ట్గా బాగున్నారని అనుకోవడానికి లేదు.
తెలుసు, నాకన్నా చాలామంది ఉన్నారు.
లైఫ్లో అన్నీ ఉన్నట్టే కనబడతారు కానీ వాళ్ళకి చాలా ఉండవు. అది ఇంకా మీరు ఇంకా చిన్నపిల్లలే కదా, ఇంకా 2 years అయింది జస్ట్ మీకు అలా యాక్సిడెంట్ అవ్వడం వల్ల మీ ఎడ్యుకేషన్ 2 years back వెనక్కి వెళ్ళారు అంతే. చదవని మీరు అలా మాట్లాడకూడదు, అలా మాట్లాడకూడదు. నా లైఫ్ ఏముందిలే అంటే కాదు, మీ ఫ్యూచర్ మీకు ఏం ప్లాన్ చేసుకోగలుగుతున్నారని నేను అడుగుతున్నాను.
డిగ్రీ అయిపోయింది అనుకోండి, ఇంకా గవర్నమెంట్ జాబ్స్ ట్రై చేయడమే.
అదే అంటున్నాను, చదువుకుంటే ఇంకా ఏజ్ ఉంది కాబట్టి చదువుకుని ఒక స్టెప్ ముందుకు వెళ్ళి నువ్వు ట్రై చేస్తే నీకు మీ కోటాలో అట్లీస్ట్ జాబులు కొన్ని ఉంటాయి, వాటిని ఈజీగా కొట్టవచ్చు. మీరు కొంచెం బ్రెయిన్ దానిపైనే పెట్టాలి, ఇంక వేరే ఏ యాతల మీద పెట్టుకోకూడదు. నాకు ఇలా అయిపోయింది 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 అయిపోతే అయిపోయినవ్వండి, ఇంకేం చేస్తాం, దేవుడు పరీక్ష పెట్టాడు, ఇక్కడి నుంచి చూపించాలి. దేవుడికి అసూయ పుట్టేటట్టు మనం నడవలేని స్థితిలో ఉన్నా కూడా నడిచి సాధించి చూపించాలన్నమాట. నడిచే వాళ్ళు సాధించలేనిది మీరు సాధించి చూపించాలి ఇక్కడి నుండి. సో అది డిగ్రీ కట్టండి. మీకు ఇక్కడ కాలేజీలు లేవా?
చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయా? ఎక్కడికో వెళ్ళి చేయకండి. ఇక్కడుండి కూడా మీ పేరెంట్స్ దగ్గర ఉన్నట్టు ఉంటుంది, మీ పేరెంట్స్కి హెల్ప్ అవుతున్నట్టు ఉంటుంది, మీరు కనబడుతున్నట్టు ఉంటుంది. మీరు ఇక్కడుండి సాధించండి. సో అది మీరు చదువుతాను అంటే ఫీజులు అవన్నీ నేను చూసుకుంటాను, ఫీజులు నేను చూసుకుంటాను. నేను ఆ మాట ఎప్పుడు వస్తుంది, నాకు చదువుకోవాలని ఉంది మేడం అని అంటారేమో అని నేను ఎదురు చూస్తున్నాను. ఆ మాట తప్ప ఇంకేం మీరు మాట్లాడట్లేదు, ఇంక వేరే ఏవో మాట్లాడుతున్నారు.
చదువుకుంటున్నా అంటున్నాను. చదువుకుంటున్నాను.
ఆ ఒక్క మాట చెప్తారేమో అని వెయిట్ చేస్తున్నాను నేను.
చదువు
ఎంపీసీ తీశారు కదా, నెక్స్ట్ డిగ్రీకి ఏం తీస్తారు?
BSc computer.
BSc తీయండి, చదవండి చక్కగా. ఒక 2-3 నెలలు మీకు ఇబ్బంది అనిపించినా కూడా అలవాటు అయిపోతుంది. తర్వాత మీకు ఏ ఇబ్బంది అనిపించదు, చక్కగా మీరు ఫామ్లోకి వచ్చేస్తారు. దృష్టి అంతా మీరు ఓన్లీ ఫోకస్ అంతా మీరు ఎడ్యుకేషన్ పైన పెట్టండి. చక్కగా డిగ్రీ పాస్ అవ్వండి, వెంటనే జాబ్కి ట్రై చేయండి. మీరు అనుకున్నట్టుగానే మీ మదర్ని వాళ్ళందరినీ కూడా మంచి ఇల్లు కట్టి ఉంచుదాం, ఓకేనా? మీరు చక్కగా మీరు డిగ్రీ ఫస్ట్ క్లాస్లో కనుక వస్తే నేనే ఇంటికి సహాయం కూడా చేస్తాను, కానీ మీరు చదువు చూపించాలి. నువ్వు సగం చెయ్యు, మిగతా సగం నేను చూసుకుంటాను. కానీ నువ్వు చదువులో ర్యాంక్ సాధిస్తేనే నేను ఇవన్నీ చేయగలుగుతాను, లేకపోతే ఏమీ చేయను, ఓకేనా? అమ్మ మీకు ఎంతమంది సంతానం?
పాప, బాబు, బాబు, పాప.
ఫస్ట్ బాబు.
పాప అయిపోయింది.
పాపకు పెళ్ళి అయిపోయిందా? ఏం చేస్తారు అల్లుడు?
మెడికల్ మెడికల్ షాప్ పనిచేస్తా.
మెడికల్ షాప్లో పనిచేస్తారు వాళ్ళు, ఓకేనా?
ఆ! పర్లేదు.
పర్వాలేదా?
పర్లేదు.
మీరేమో కూరగాయల షాపు, ఓకేనా?
హ్మ్. హ్మ్.
నేను మీకైతే ఫస్ట్ రేషన్ ఇస్తాను, తీసుకురండి రేషన్.
హ్మ్.
నువ్వు డిసైడ్ అవ్వు. నువ్వు డిసైడ్ అయ్యి ఏంటనేది నాకు చెప్పు. చెప్తే నేను చెప్తాను, తర్వాత ఏం చేయాలనేది నేను చెప్తాను. మీకు అందాకైతే 5,000 ఇస్తున్నాను. అందాక 5,000 అయితే ఇస్తున్నాను, తీసుకొని ఉంచండి. 5,000 అమ్మా, 5,000. మీరు జాయిన్ అవుతారో మీకు ఇంట్రెస్ట్ ఉందో లేదో అనేది నాకు తెలియాలి. ఓకే? లేదు నేను చదవలేను, నాకు ఫోకస్ లేదు అంటే ఇంకేదైనా ప్లాన్ చేయండి. చదివే ముఖ్యం కాదు, ఇంకా ఏదైనా ప్లాన్ చేయండి.
లేదు లేదు.
చదువుకుంటావు, ఓకే, వెరీ గుడ్. చదివి చూపించండి, మీరేంటో చూపించండి ప్రపంచానికి, సరేనా? ఓకే అమ్మా, జాగ్రత్త. వెళ్ళొస్తాను. వెళ్ళొస్తా అండి, నమస్తే.